హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మా గ్రామంలో టమోటా రైతులు ఏ ఏ టమాటా వెరైటీ నాటారో, ఈ వేసవి కాలంలో ఈ సీజన్లో ఏ ఏ టమాటా వెరైటీలు నాటారో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు. ఇక మా ఊరి టమాటా ప్లాంటేషన్లో ఐదవ స్థానంలో అయితే సెమినోస్ బేర్ కంపెనీ వారి అశుతోష్ టమాటా వెరైటీని అయితే చెప్పుకోవచ్చు. ఇక మా గ్రామంలో టమాటా ప్లాంటేషన్లో నాలుగవ స్థానంలో ఈషా కంపెనీ వారి జైహో టమాటా రకం అయితే చెప్పుకోవచ్చు. ఇక మూడవ స్థానంలో మా గ్రామంలో బాహో టమాటా వెరైటీ సింజెంటా కంపెనీ వారి బాహో టమాటా వెరైటీని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా మొదటి రెండు స్థానాల్లో మా గ్రామంలో ఎక్కువ మంది రైతులు ఏ టమాటా వెరైటీని మొదటి రెండు స్థానాల్లో ఏ టమాటా వెరైటీని ప్లాంటేషన్ చేశారో తెలుసుకుందాం. ఇక మా గ్రామంలో టమాటా ప్లాంటేషన్లో రెండవ స్థానంలో సింజెంటా కంపెనీ వారి సాహో టమాటా రకం అయితే చెప్పుకోవచ్చు. గత ఐదారు సంవత్సరాలుగా వేసవి కాలంలో టమాటా సాగులో సింజెంటా కంపెనీ వారి సాహో అయితే మా గ్రామంలోనే కాదు అన్ని అన్ని చోట్ల ఫస్ట్ ప్లేస్లో అయితే ఉండేది. కానీ ఈ సంవత్సరం మా గ్రామంలో అయితే ఈ సాహో టమాటా వెరైటీ రెండవ స్థానానికి పడిపోయింది. దానికి గల ప్రధాన కారణం గత సీజన్లో గత సంవత్సరం ఏప్రిల్లో టమాటా ప్లాంటేషన్ చేసిన సాహో టమాటా తోటలన్నీ ఎక్కువ భాగం వైరస్కి అయితే గురి కావడం జరిగింది. దీని ప్రభావంతో ఈ సంవత్సరం మా గ్రామంలో చాలామంది రైతులు నాటారు. కానీ గత ఐదు సంవత్సరాలతో పోలిస్తే ఈ మా గ్రామంలో అయితే సాహోని ఈసారి చాలా తక్కువ మంది రైతులే నాటుకోవడం జరిగింది. ఇంకా మా గ్రామంలో ఎక్కువ మంది రైతులు నాటిన టమాటా వెరైటీ టాప్ ప్లేస్లో మొదటి మొదటి స్థానంలో ఉన్న టమాటా వెరైటీ వచ్చి ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ పిహెచ్ఎస్ వారి ఛాంపియన్ టమాటా రకం చెప్పుకోవచ్చు. మా గ్రామంలో అయితే ఎక్కువ మంది రైతులు ఈ ఛాంపియన్ టమాటా రకమే నాటుకున్నారు. యాభై శాతం యాభై శాతం మంది రైతులైతే ఈ ఛాంపియన్ టమాటా రకమే నాటారు. మిగిలిన యాభై శాతం మంది రైతులు మీకు వీడియోలో చెప్పిన నాలుగు వెరైటీలను అయితే నాటుకోవడం జరిగింది. మా గ్రామంలో అయితే ఎక్కువ భాగం చాలామంది రైతులు ఈ ఛాంపియన్ టమాటా రకమే నాటుకున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు టమాటా సీజన్లో వేసవి కాలంలో మీకు ఈ వీడియోలో చెప్పిన ఈ ఐదు వెరైటీలని మా గ్రామంలో టమాటా రైతులు ప్లాంటేషన్ చేసుకోవడం జరిగింది.